హాయ్ అండి. నేనైతే ఒక శారీతో అయితే డ్రెస్ అయితే డిజైన్ చేశాను. దాంతో పాటు చున్నీ కూడా వచ్చేసింది. అయితే కొంచెం క్లాత్ మిగిలితే వాళ్ళ చిన్న పాపకి డ్రెస్ అయితే కుట్టమన్నారు. అంటే మిగిలిన క్లాత్‌తో లెఫ్ట్ ఓవర్ క్లాత్ తోటి ఒక చిన్న ఫ్రాక్ అయితే కుడుతున్నాను. అంటే దగ్గర దగ్గర ఒక 2 ½ ఇయర్స్ ఉంటదనమాట పాప అనేది. మిగిలిన క్లాత్‌తో ఎలా అడ్జస్ట్ చేసి కుట్టానో చెప్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తీసేసుకున్నానండి. 4 ఫోల్డింగ్ చేసేసాను. పాప చిన్నదే కాబట్టి 4 ఫోల్డింగ్ చేస్తే రెండు వైపులాగా వచ్చేస్తదనమాట. Front, back. Height వచ్చేసి 7.5 ఇంచులు తీసుకున్నాను. పైన ఖర్చులు, కింద ఖర్చులు వదిలేసాననమాట. బాడీ హైట్ వచ్చేసి 7.5. నడుము లూజ్ వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాను. అంటే చెస్ట్, నడుము సేమే ఉంటదండి పిల్లలకి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా 5 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అంటే చెస్ట్ వచ్చేసి మనకి 20 అనుకోండి. 5, 5, 10 మొత్తం 20. ఫుల్ షోల్డర్ వచ్చేసి 4.5, చంక డౌన్ కూడా 4.5 తీసేసుకున్నాను. సో, ఇలా షేప్ అయితే తిప్పేశాను. దీనికోసం పెద్ద కొలతలు అవసరం లేదు. నెక్ కోసం 2 ఇంచులు, డౌన్ కోసం ఒక 2.25, 2.5 అంతే. ఇంకెక్కువ అవసరం లేదు. రెండు వైపులా ఒకటి ఇచ్చేస్తున్నాను నెక్. మార్చాలనుకుంటే మార్చొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నేనైతే నెక్ డీప్ 2.5, నెక్ విడ్త్ 2 ఇంచులు, ఫుల్ షోల్డరు 4.5, చంక డౌన్ కూడా 4.5, చెస్ట్ వచ్చేసి 5 ఇంచులు. చెస్ట్, నడుము సేమ్ పెట్టేశాను. చిన్నపిల్లలకి కొంచెం పట్టుందంటే సేమ్ మెజర్మెంటే వస్తుందన్నమాట. లెఫ్ట్ ఓవర్ క్లాత్ ఓకేనా, మిగిలిన క్లాత్ అనమాట. అంటే మొత్తానికి ఫ్రంట్ బ్యాక్ వచ్చేసిందండి. అయితే ఈ బ్యాక్ సైడ్ మిడిల్లో కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వేయడానికి బాగుంటుంది. కొంచెం కిందకి దింపుతున్నాను. బ్యాక్ అలాగే ఉంచేసాను కానీ ఫ్రంట్ మాత్రమే కొంచెం కిందకి దింపాను అనమాట. నెక్ దగ్గర ఏమన్నా షోల్డర్ దగ్గర పట్టేయకుండా ఉంటుంది. పాపను చూడలేదు, జస్ట్ 2.5 ఇయర్స్, 3 వస్తుంది ఒక 6 మంత్స్లో అని చెప్పారు. సో ఇది అయిపోయింది. ఇంకా హ్యాండ్కి ఎలాంటి లైనింగ్ వేయలేదండి. మన దగ్గర మిగిలిన క్లాత్లన్నీ కూడా తీసేసుకున్నాను. ఎన్ని క్లాత్లు ఉంటే అన్ని క్లాత్లు తీసేసుకుని సేమ్ మనకి 4 ఫోల్డింగ్ చేశానమాట. కొంచెం పెద్దగా ఉన్న పార్ట్ తీసేసుకుని బాడీ పార్ట్ అయితే రెడీ చేశాను ఇలాగా. అయితే ఇది వచ్చేసి నేను ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టేశానండి. టాప్ కటింగ్, టాప్ స్టిచ్చింగ్ అనమాట. మిగిలిన క్లాత్ మొత్తం కూడా చున్నీ కింద చేసేసాను. ఇంకా డ్రెస్సులో మిగిలిన క్లాత్లు అనమాట ఇవన్నీ కూడాని. సో బాడీ పార్ట్కి అయితే ఎక్కడ అతుకులు లేకుండా అయితే చూసుకున్నానండి. సో ఇప్పుడు బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది హ్యాండ్స్ కింద కట్ చేద్దామని చెప్పేసి ఒక 4.5 అలా ఉంటే సరిపోతుంది. కింద ఖర్చులు వదిలేసుకుని ఒక 4 ఇంచులు తీసుకున్నానండి అంతే. ఇలా షేప్ ఇచ్చేసాను. అంటే బాగా స్లీవ్స్ అనేవి బాగా డౌన్ ఉన్నట్టు కొంచెం క్యూట్గా ఉండేటట్టు చూసుకున్నాను అనమాట. ఇలా బాగా డౌన్ ఇచ్చేస్తే పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట ఇలాగా అంతే. మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసాను. లోతులు అవన్నీ కూడా కుట్టేటప్పుడైనా తీసుకోవచ్చు, తీసుకోకపోయినా ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు మిగిలిన క్లాత్ అంతా కూడా కింద బాటమ్ పార్ట్కి వాడేసాను అనమాట. ఇది లైనింగ్ క్లాతు.
ఇదంతా కూడా బాటమ్‌కి వాడేసాను. సో, ఇది పక్కన పెట్టేస్తాను ఇంకా. అయిపోయిందండి ఇంకా. ఇలా కరెక్ట్‌గా చూసుకోండి. ఎక్కువ తక్కువ రాకుండా ఉంటే బావుంటుంది. ఇవి స్టెప్స్ లాగా పెట్టేస్తున్నాననమాట. అంటే చిన్న చిన్న పీసెస్ ఇలా పొడుగ్గా మిగిలినియి నాకు. సైడ్ కట్ చేసినప్పుడు హైట్ దగ్గర. అయితే స్టెప్స్ కింద పెట్టేసుకుంటే బావుంటుంది గదా! నాకు రెండే స్టెప్‌లొచ్చినియి. అంటే షార్ట్ ఫ్రాక్ కింద కూడా వాడుకోవచ్చు. కావాలంటే లెగ్గిన్ అయినా వేయొచ్చు. అంతగా షార్ట్ ఉంటే అని చెప్పేసి అన్నారనమాట. అందుకు నేను మిగిలిన క్లాత్‌ని అప్పటికప్పుడే మొత్తం డ్రెస్ రెడీ అయిపోయిన తర్వాత ఏమైనా క్లాత్ ఉంటే చూడండి అంటే అలా చేశాననమాట. అయితే దూరంగా పెట్టేసానండి. బాగా కొంచెం దూరం దూరంగా పెట్టుకుంటూ వెళ్ళిపోయాను. ఇలాగా. చిన్న చిన్నగా పెట్టుకోవాలి. మరీ దగ్గరగా పెట్టేసుకుంటే సరిపోదనమాట. మనకి పొడుగ్గా మిగిలినియి, అడ్డంగా, నిలువుగా అలా ఏం మిగలలేదు. స్ట్రెయిట్‌గా మిగిలినియి కాబట్టి స్టెప్స్ కింద వాడేసుకోవచ్చు. ఇలా మిగిలిన క్లాత్‌లు ఏమైనా ఉంటే పిల్లల బర్త్‌డేకి వెళ్ళినప్పుడు గిఫ్ట్‌గా ఇవ్వడం, లేదంటే మీ రిలేటివ్స్‌కి గిఫ్ట్ కింద ఇవ్వడం చేశారంటే మీకు ప్రాక్టీస్ అవుతుంది. అదేవిధంగా వర్క్ కూడా మీకు వస్తుందనమాట. అమ్ముకుంటామంటే కష్టమేలెండి. ఏమైనా మిగిలిన క్లాతులు ఉన్నాయనుకోండి, మనం అమ్ముకుంటే అది బాగోదనమాట. వాళ్ళ దాంట్లో మిగిలిన క్లాతులు అమ్ముకుంటున్నారు ఏంటి అనుకుంటారు. అలా గిఫ్ట్ కింద ఇచ్చేయొచ్చు ఎవరికైనా. ఎవరైనా పిల్లలు పుట్టినా అలా కుట్టేసి ఇచ్చేయొచ్చనమాట. నేను ఇవన్నీ ఎందుకు దాచిపెట్టానంటే ఇంకా కస్టమరు అడిగినప్పుడు ఇవ్వచ్చు అని చెప్పేసి ఉంచాను. కానీ చెప్పాను వాళ్ళకి కొంచెం మిగిలింది మరి పంపించేయమంటారా? ఆన్‌లైన్ కస్టమర్ అనమాట. వద్దు పాపకేమన్నా వీలైతే కుట్టేసేయండి, లేకపోతే మీ దగ్గర క్లాత్ ఉంచేసుకోండి అన్నారు. సో, ఇదంతా ఉంచుకుని నేను మాత్రం ఏం చేస్తానులే అని చెప్పేసి కుట్టేశాను. సో, ఇప్పుడొచ్చేసి కింద డబుల్ ఫోల్డింగ్ చేశానండి. హ్యాండ్‌కి లైనింగ్ వేయట్లేదు. లైనింగ్ వేస్తే అంత లుక్ ఉండదని చెప్పేసి జస్ట్ ఒరిజినల్ క్లాతే కట్ చేశాను. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇప్పుడొచ్చేసి నెక్‌ని తిప్పేసుకుంటే సరిపోతది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ బ్యాక్ సైడ్‌లో ఉక్సు పట్టి, కాజా పట్టి దగ్గర కట్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుంటే, అంటే డీప్ ఉన్నదేమో ఫ్రంట్‌కి పెట్టేశాను. డీప్ లేనిది బ్యాక్ పెట్టేశాననమాట. ఇప్పుడు తిప్పేసుకోవాలి నెక్‌ని. ఇంకేం లేదు. అయితే ఇది బ్యాక్ పార్ట్ కదా! చూడండి ఎలా తిప్పుతానో ఈజీగా ఉంటుంది. ఇలా పెట్టేసుకుని ఫస్ట్ అయితే నెక్ ఓకేనా? మళ్ళీ ఇటువైపుకిని ఇంకోటి పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా నెక్‌ని తిప్పేసేయండి. నెక్‌ని తిప్పేస్తే సరిపోతుంది. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్‌ని కట్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని నీట్‌గా స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ముందైతే టాప్ స్టిచ్ వేసేస్తాను. ఇలాగ నీట్‌గా కుట్టుకుంటూ వెళ్ళిపోను. ఇలాగ.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు షోల్డర్కి తినగా ఒక డాట్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు కూడా అంతే ఇలాగ తిప్పేసేయండి. ఒకసారి టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇలాగ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకుని లైనింగ్ అంతా జాయిన్ చేసుకోండి. లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోవాలి ఇలాగా, సరిపోతుంది. మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి స్టిచ్ వేసేసుకోండి. నార్మల్గా ఎలాగైతే స్టిచ్ చేసుకుంటారో అలాగా. ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి తీసేసుకుని కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి, ఎటైనా పర్లేదు. ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్ కూడా తిప్పేస్తాను. తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఏం చేయాల్సిన అవసరం ఏం లేదులేండి, చిన్న పాపదే కదా, ప్రాబ్లం ఏం లేదు. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టు వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇదంతా కూడా ఇలాగా. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, డాట్ వేసేసుకోండి. డాట్ వేసేసుకుంటే షోలో తిన్నగా సరిపోతుంది అనమాట. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోండి. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని అప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి.
ఇదిగోండి టాప్ స్టిచ్ వేసేసుకోవాలండి. తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసుకోండి. ఇలా హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. రెండు సైడ్లు కూడా అలాగే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. చూడండి, హ్యాండ్ లూజ్ ఒక 4 ఇంచులు, ఆర్మ్ లూజ్ ఒకటి, ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజ్ అవన్నీ కలుపుకుంటూ బాడీ పార్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ వేసేస్తున్నాను. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. సో బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటివన్నీ కూడా మీరే కుట్టేసుకున్నారంటే మిగిలిన క్లాత్ తోటి చాలా చక్కగా మీకు అలవాటు అయిపోతుందండి. ఇంకా పెద్ద పెద్ద సైజులు కూడా కుట్టేయచ్చు అనమాట. ఫస్ట్ చిన్నవి కుట్టుకోవాలి, పెద్ద పెద్దవి కుట్టే కన్నా చిన్నవి. ఇప్పుడు ఒక స్టెప్ వేసేస్తున్నాను. వేసే ముందు చిన్న ఫోల్డింగ్ చేస్తున్నాను పోగులు బయటకు రాకుండా ఉండటానికి. అలా చేస్తేనే బెస్ట్ అనమాట, లేకపోతే పోగులు అనేవి బయటకు వచ్చేస్తాయి. ఇక్కడ కూడా అంతే, ఒక స్టెప్ అయిపోయింది. అలా మొత్తానికి ముందు 2 స్టెప్లు వచ్చినాయి, వెనకాల ఒక స్టెప్ వచ్చింది. దీని కింద ఇంకో స్టెప్ పెట్టేస్తాను. దూరంగా దూరంగా కుట్టడం వల్ల ఒక మంచి లుక్ అనేది వచ్చిందనమాట. ఇలా స్టిచ్ వేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టెప్. ఈ స్టెప్ వేసే ముందు చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి, లేకపోతే పోగులు బయటకు వచ్చేస్తాయి.
ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టేసుకోండి. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసుకున్నామంటే ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది. చిన్న ఫ్రాక్ మీకు ప్రాక్టీస్ చేసుకుంటానికి, వేరే వాళ్ళకి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇదే మెథడ్లో ట్రై చేయండి, చాలా చక్కగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.